నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి, పిసిసి ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, డాక్టర్ వడేరు, ముప్పిడి శ్రీనివాస్, శ్రీనివాసు, సత్యప్రసాదు, నల్ల వీర్రాజు, మాతా శారద, వారా చిన్ని, కొండా సీను, గరగా శ్రీధర్ వీరి ఆధ్వర్యంలో రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వడ్డేరా శ్రీనివాస్ నియమించినట్టు ప్రకటించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో YS షర్మిలను ముఖ్యమంత్రిగా చూపెడతారని తెలియజేశారు.
ఈరోజు పత్రికా మీడియా మిత్రుల సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి షార్ట్ టైంలో రమ్మని పిలిస్తే కూడా మీరు అందరూ వచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం. మనది కోస్టల్ తీరం బాగా ఎక్కువ, మన ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్కి కోస్టల్ తీరం ఉంది. మనకి ఎక్కువ మంది మత్స్యకారులు కూడా మనకి ఎక్కువ మంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈవేళ ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి చాలామంది ఉన్నారు స్టేజ్ మీద. మన సోదరుడు రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే ప్రచార కార్యదర్శి వడయార్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, అలాగే మన శ్రీధర్ గారు, మన గరగ శ్రీధర్ గారు, అలాగే మన ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీను గారు, శ్రీనివాసరావు, డాక్టర్ శ్రీనివాసరావు గారు, అలాగే రాజానగరం మండలి శ్రీనివాస్ గారు, అలాగే ఈ రంగ శ్రీను గారు, సత్యప్రసాద్ గారు, నల్లా వీర్రాజు గారు, అలాగే కొండ శ్రీను గారు, మప్పుడు శ్రీను గారు, వారా శ్రీను గారు అయినటువంటి స్వాగతం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో YS షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక ఊపు వచ్చింది. ఎందుకంటే ఆవిడ చాలా స్పాంటేనియస్గా స్పందిస్తున్నారు. ఆవిడ ఇంత నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి, ఏ పిసిసి అధ్యక్షులు కూడా ఇంత సమస్య మీద స్పాంటేనియస్గా ఇమీడియట్గా స్పందించినటువంటి పిసిసి అధ్యక్షులు ఎవరు లేరు. మొన్నటికి మొన్న స్టీల్ ప్లాంట్లో 4320 మందిని కాంట్రాక్ట్ వర్కర్స్ని మీకు ఇక్కడ పని లేదు, వర్క్ లేదు, మీరు మానేయండి అని చెప్పి స్టీల్ ప్లాంట్ వాళ్ళు వాళ్ళని టెర్మినేట్ చేస్తే మేడం అక్కడికి వెళ్ళి మీకు 48 అవర్స్ టైం ఇస్తున్నాను, మీరు వాళ్ళందరినీ ఉద్యోగం పెట్టుకోకపోతే రోడ్డు మీద బెటాయిస్తాను, నేను ధర్నా చేస్తానంటే 24 అవర్స్లో మొత్తం 4320 మందిని కూడా వాళ్ళు మళ్ళీ తిరిగి జాబ్లో తీసుకున్నారు. ఈ విషయమే కాదు, ఈవేళ కరెంటు విద్యుత్ ఛార్జీలు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు అనేక మీటింగ్లో చెప్పాడు, ఒక్క రూపాయి కూడా పెంచనన్నాడు. ఈవేళ 6,000 ఒకటి, 11,000 7,000 ఒకటి, మొత్తం దగ్గర దగ్గర 18,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసాడు. ఇవన్నీ కూడా మేడం ఇమీడియట్గా స్పందించి ధర్నాలు చేయించారు. అలాగే సూపర్ 6 పథకాలు అన్నారు. సూపర్ 6 పథకాల్లో ఒక్క దీపం పథకం మినుక్కు మినుక్కుమనే దీపంలాగా మూడిస్తానని చెప్పి ఒక దీపం ఇచ్చాడు, ఒక సిలిండర్ ఇచ్చాడు దీపావళికి. అది కూడా మరి ముందు డబ్బులు కట్టాలన్నాడు. ఈ రకంగా దాని మీద కూడా మేడం సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా చేయమంటే ధర్నా చేయడం జరిగింది. ప్రతి విషయంలోనూ కూడా మరి షర్మిల మేడం గారు ఇమీడియట్గా స్పందిస్తున్నారు. ఇంకా వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ దుకాణం మూసేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దుకాణం తెరవడానికి ఎవరు కూడా ధైర్యం చేయట్లేదు. ఎవడన్నా దుకాణం తెరిచాడా అంటే ఆయన తీసుకెళ్ళి లోపల వేస్తారు. సాధారణంగా మన దొడ్లో ఒక మర్రి చెట్టు ఏదైనా ఉంటే, ఒరే ఆ చెట్టు నరికేరా అబ్బాయి అని చెప్పి మన కాంట్రాక్ట్ ఇస్తే ఏం చేస్తాడు, వరుస పెట్టి కొమ్మలు నరుక్కుంటూ వస్తాడు, ఆకురిని కింద కోసేస్తాడు, తర్వాత ఏర్లు తీసేస్తాడు. ఇప్పుడు అదే చేస్తారు ఎన్డీఏ కూటమి వాళ్ళు, వరుస పెట్టి కొమ్మలు కొట్టేస్తున్నారు. ఇది వైసీపీ అనేటువంటి మహావృక్షానికి కొమ్మలు ఆల్రెడీ చాలా వరకు నరికేశారు, మిగతా నరికేస్తున్నారు. త్వరలోనే కింద మొత్తానికి మొదలు కూడా తీసేస్తారు, ఏర్లు కూడా తీసేస్తారు. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ అనేది ఇంకా ఉండే పరిస్థితి లేదు. ఆల్రెడీ వైసీపీలో ఉన్న నాయకులకి అందరికీ అర్థమైపోయింది. చాలా వరకు ఈవేళ మన రాష్ట్రంలో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ ఆల్రెడీ ఆల్మోస్ట్ కాంగ్రెస్లోకి వచ్చేస్తారు. ఎన్డీఏ కూటమిలోకి వాళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి వారందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చేస్తామని చెప్పారు. ఆల్మోస్ట్ పాస్టర్స్ అందరూ కూడా చాలా ఇదిగా ఉన్నారు. అలాగే ముస్లిం సోదరులు కూడా వచ్చేస్తారు. ఇంకా కొంతమంది మాత్రం క్యాస్ట్ ఫీలింగ్లు పెట్టుకుని ఆ పార్టీలోకి వెళ్ళాలా ఈ పార్టీలోకి వెళ్ళాలా అని ఆలోచన చేస్తారు. ఏదైనా ఈ ఎన్డీఏ కూటమికి ప్రతిపక్షం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో, వేరే పార్టీ ఏమీ లేదు. మరి మేము కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఎం, సిపిఐ రెండింటిని కూడా కలుపుకుని వాళ్ళు కూడా ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి మరి భారీ ఎత్తున ఉద్యమాలు చేయాలని అనుకున్నాం. ఉద్యమాలు కూడా మేము మొన్న రీసెంట్గా రాజమండ్రిలో 100 పడకల ఆసుపత్రి మీద ఫెసిలిటీస్ అన్నీ కల్పించాలని కూడా వాళ్ళతో కలిసి ఉద్యమం చేయడం జరిగింది.
మరి ఈవేళ ఈ కోరుకొండ విషయానికి వచ్చినట్లయితే మీ అందరికీ తెలుసు, మరి రాజానగరం నియోజకవర్గంలో చిట్టూరి రవీంద్ర గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అంతకుముందు రాజమండ్రి ఎంపీ చేసినా ఇక్కడ ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో నెగ్గాడు ఆయన. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా అభిమానం ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఆ వేళ ఆయన ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాడు కాదు, కోరుకొండ రాకూడదు అని అంటే, ఏమో ఇది మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆయన కాంగ్రెస్ పార్టీ వాడు, మీరు ఇలా అంటే కరెక్ట్ కాదు అని జక్కంపూడి రామ్మోహన్ రావు వచ్చి చెప్తే వాళ్ళందరూ కూడా ఈ కోరుకొండలో కానివ్వండి, సీతానగరం కానివ్వండి, రాజానగరం మండలంలో అందరూ కూడా మరి చిట్టూరు రవీంద్ర గారిని భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించడం జరిగింది. మరి ఈవేళ కూడా మన వడయారు గారికి మరి హాస్పిటల్స్ ఉన్నాయి కోరుకొండలో కానివ్వండి, రాజానగరంలో కానీ చాలా ప్రజాసేవ చేస్తున్నారు వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరు కలిసి. మరి ఈయన కూడా ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి కోరుకొండ మండలం కానీ, సీతానగరం మండలం కానీ, రాజానగరం మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి కానీ, లేకపోతే పాత కాంగ్రెస్ ఓల్డ్గా కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు స్తబ్దతగా ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీకి రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఎవరైనా ఒక ఫోన్ కాల్ కడితే మీ ఇంటికి వచ్చి మీకు ఒక కండు వేసి మేము పార్టీలోకి ఆహ్వానిస్తాం. మరి రాబోయే రోజుల్లో YS షర్మిల గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అందులో తిరగలేదు. ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఒకే కారణం, నాకు తెలిసి 10 ఏళ్ళ నుంచి రోడ్లు పట్టి తిరుగుతున్నాడు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, ఒక అవకాశం ఉండి ఒక అవకాశం ఉండి అంటున్నాడని చెప్పి ప్రజలు అతనికి ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని అతను వినియోగించుకోకుండా దుర్వినియోగం చేశాడు కాబట్టి అతను పక్కకు పొమ్మన్నారు. ఈవేళ మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం కానివ్వండి, ఇడిపోయాక కానివ్వండి, ఇంతవరకు మహిళ ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు. ఫస్ట్ టైం YS షర్మిల గారు ఒక పిసిసి అధ్యక్షురాలుగా వచ్చింది, ప్రతిపక్ష నాయకురాలుగా ఉంది. డెఫినెట్గా మహిళలందరూ కూడా ఆవిడ ముఖ్యమంత్రి చేస్తారు. ఎందుకంటే ఈవేళ మహిళలు తలుచుకుంటే జరగలేనిది ఏమి ఉండదు. ఎప్పుడు మీ మొగళ్ళైనా ముఖ్యమంత్రి మా లేడీస్కి ఎవరు అని చెప్పి వాళ్ళు పోరాటం చేయటం జరుగుతుంది. మరి YS షర్మిలారెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా చేయటం జరుగుతుంది. అలాగే 3 సార్లు నరేంద్ర మోడీ గారు ప్రధాని చేశాడు. మనకు అన్నీ తెలుసు ఈ పులి మేక కథలు. 3 సార్లు మాత్రమే చూస్తారు, నాలుగోసారి చూడరు. నిజంగా పులి వచ్చి మేకలు తినేస్తుంది. అలాగా ఈ నరేంద్ర మోడీ కూడా అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోతాడు. మన రాహుల్ గాంధీ గారే మనకి కేంద్రంలో మరి ప్రధానమంత్రి అవుతారు అయినా డెఫినెట్గా. ఇప్పుడు ఏదో నరేంద్ర మోడీ గారు మౌలిక చేస్తున్నాడు కానీ ఈ బాక్స్లో ఓటు ఈవీఎంలు మౌలిక చేస్తున్నాడు కానీ జనరల్ ఎలక్షన్లో అది జరగదు. డెఫినెట్గా రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించి.